Taste Daily. Taste the Daily.
అప్పట్లో అంతన్నాడు ఇంతన్నాడు, నన్ను గాని గెలిపిస్తే నింగిని నేలకు దించేస్తానన్న రేంజ్లో బిల్డప్ల మీద బిల్డప్లిచ్చి రంగుల ప్రపంచాన్ని చూపించేశాడు. తీరా గెలిచి ఏడాదిన్నరవుతున్నా మాటలు కోటలు దాటుతున్నాయి తప్ప ఆచరణ మాత్రం గడప కూడా దాటం లేదని ఏ ఎమ్మెల్యే గురించి తెగ మాట్లాడేసుకుంటున్నారు. తన గెలుపు కోసం పనిచేసి వాళ్ళను పక్కన పెట్టేసి ముడుపులు వసూలు చేసే వాళ్ళని దగ్గరకు తీసుకొస్తున్నారన్నది నిజమేనా?
ఏపీలో ఏ పార్టీ అధినేత యాత్ర మొదలుపెట్టినా సెంటిమెంట్గా ఫీలయ్యే అసెంబ్లీ నియోజకవర్గం Ichchapuram. శ్రీకాకుళం జిల్లాకు చివర్న తెలుగు ఒడియా సంప్రదాయాల కలబోతగా ఉండే ఈ సెగ్మెంట్ తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఈ కోటను బద్దలు కొట్టేందుకు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలా ప్రయత్నాలు చేసినా వర్కౌట్ అవ్వలేదు. అప్పట్లో ఈ నియోజకవర్గానికి చాలా నామినేటెడ్ పదవులిచ్చారు. అదే సమయంలో నన్ను మరోసారి గెలిపిస్తే నియోజకవర్గాన్ని నందనవనం చేసేస్తా, వాళ్ళేంటి అసలు డెవలప్మెంట్ మోడల్ అంటే ఏంటో నేను చూపిస్తానంటూ కోతలు కోసేశారు బెందాలం. ఆయన కోరుకున్నట్టుగానే జనం గెలిపించారు. రాష్ట్రంలో కూడా సొంత పార్టీ ప్రభుత్వమే ఉంది. దీన్నే ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నారు Ichchapuram జనం. 3 సార్లు ఎమ్మెల్యే అయ్యావు, ఈ విడత గెలిచి కూడా ఏడాదిన్నరైంది, నీ మార్క్ పనేదో ఒక్కటి చూపించమని నిలదీస్తున్నారట. మాటలు కోటలు దాటుతున్నాయి గాని ఆచరణ మాత్రం గడప దాటటం లేదన్నది లోకల్ వాయిస్. ఎంతసేపు చంద్రబాబు లోకేష్ని పొగడటం, జగన్ను తిట్టడం తప్ప అభివృద్ధిలో నీకంటూ వేసుకున్న మార్కేంటి, మా కొరగబెట్టిందేంటన్నది ప్రజల ప్రశ్న. అచ్చెన్నాయుడు చెప్పిన దానికల్లా తలాడిస్తూ తిరగడానికే నిన్ను 3 సార్లు గెలిపించింది అంటూ తాజాగా వాయిస్ రేస్ అవుతుంది. మరీ ముఖ్యంగా బెందాలం అశోక్ అనుచరులు చేస్తున్న ఇసుక దందాల గురించి గట్టిగానే చర్చ జరుగుతోంది. Ichchapuram నియోజకవర్గానికి ప్రకృతి వరం బాహుదా, మహేంద్ర తనయ నదులు. వాటిలో ఎమ్మెల్యే అనుచరులు చేస్తున్న అడ్డగోలు తవ్వకాలతో పర్యావరణానికి కూడా ముప్పు వాటిల్లుతుందన్న ఆందోళన వ్యక్తమవుతుంది. ఆ ఉద్దేశంతోనే గనుల శాఖ అధికారులు ఎక్కడా ర్యాంపులకు పర్మిషన్ ఇవ్వలేదు. కానీ ఎమ్మెల్యే మనుషులు, ద్వితీయ శ్రేణి నాయకులు ఇష్టం వచ్చినట్టు ఇసుక తవ్వేసి పక్కనే ఉన్న ఒడిశాకు తరలించి అక్రమంగా కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్నారన్న ఆరోపణలున్నాయి. ఇక 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి కూడా కనీసం Ichchapuram మున్సిపాలిటీలో తాగునీటి సమస్యను తీర్చలేకపోయారన్న విమర్శలున్నాయి. ఇక రూరల్లో ఉన్న ఉద్దానం ప్రాంతవాసులకు ప్రతి ఇంటికి సురక్షిత నీటిని అందిస్తామన్నారు. ఇంతవరకు దానికి అతీగతి లేదు. వైసీపీ హయాంలో ఇచ్చిన నీళ్లే ఇప్పటికీ దిక్కు అంటున్నారు స్థానికులు. కొబ్బరి రైతులకు కోకోనట్ పార్క్, పనస పంటకు మద్దతు ధర లాంటి హామీలన్నీ ఏకాకి ఎత్తికిపోయిందని ప్రశ్నిస్తున్నారు స్థానికులు. ముఖ్యంగా ఇచ్చాపురంలో ట్రాఫిక్ సమస్య అధికం. బ్రిటిష్ కాలం నాటి వంతెన 2023లో కూలిపోయింది. గత ప్రభుత్వం తాత్కాలిక మరమ్మతులు చేసినా అది టూ వీలర్స్ నడకకే పనికొస్తుంది. నేను ఎమ్మెల్యే అవగానే అసెంబ్లీలో కొట్లాడైనా సరే 2 ఏళ్లలో కొత్త వంతెన నిర్మిస్తానన్నారు బెందాలం. మరి ఏడాదిన్నర గడిచిపోయింది, వంతెన ఎక్కడయ్యా అశోక అంటూ ప్రశ్నిస్తున్నారు ప్రజలు.
అలాగే తన అనుచరుల ఆస్తులు పోతాయన్న కారణంతో రైల్వే ఫ్లైఓవర్ నిర్మించకుండా పిటిషన్స్ వేయించారన్న గుసగుసలు సైతం వినిపిస్తున్నాయి. ఆ బ్రిడ్జి లేక 16 గ్రామాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. వీళ్లంతా కలిసి ఈసారి మా పవరేంటో చూపిస్తామంటున్నారు. విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ గతంలో కొందరు ఒక్కొక్కరి నుంచి 1,20,000 నుండి 1,60,000 దాకా కలెక్ట్ చేశారు. 350 మంది నిరుద్యోగులను మోసం చేసిన వారిని పట్టుకుని తమకు న్యాయం చేయాలని బాధితులు ఆందోళన చేసినా నిందితుల మీద ఈగ వాలకపోవడం వెనక సీక్రెట్ ఏంటో ఆ పెరుమాళ్లకే ఎరుకన్న మాట గట్టిగా వినిపిస్తుంది ఇచ్చాపురంలో. రూల్ ప్రకారం ప్రొసీడ్ అవుతూ తన మాట వినని ప్రభుత్వ ఉద్యోగులను ఎమ్మెల్యే తీవ్రంగా వేధిస్తారన్న మాటలు కూడా వినిపిస్తున్నాయి. గతంలో ఫీల్డ్ అసిస్టెంట్ తొలగింపునకు ఎమ్మెల్యే వైఖరే కారణమన్నది స్థానికంగా ఉన్న అభిప్రాయం. దీన్ని గుర్తు చేసుకుంటూ ఉద్యోగుల్ని తొలగించడం కాదు, ఈసారి మిమ్మల్ని తొలగించకుండా చూసుకోండంటూ వార్నింగ్ ఇస్తున్నారు నియోజకవర్గ ప్రజలు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మేమేంటో చూపిస్తామని కూడా అంటున్నారు. ఎమ్మెల్యే బెందాళం తీరు, ఆయన బ్యాచ్ ఇసుక దందాలు మొదటికే మోసం తెచ్చే ప్రమాదం కనిపిస్తుందని అంటున్నారు పరిశీలకులు.